శ్రీ మోదకొండమ్మ తల్లి జ్యోతిష్యాలయం.
నకిలీ అఘోరి అలియాస్ శ్రీనివాస్ కోసం ఏకంగా ఇద్దరి భార్యలు ఇప్పుడు ములాఖత్ అవడానికి చంచల్గూడ సెంట్రల్ జైలుకు వస్తున్నారట. మొత్తానికి మరి ములాఖత్ అవడానికి ఇద్దరు భార్యలు ఒకేసారి రావడం ఏంటని షాక్ అవుతున్నారు కదా. ఎగ్జాక్ట్లీ నేను కూడా షాక్ అవుతున్నాను. అయితే ఇప్పుడు వర్షిని మానసిక పరిస్థితి అంటే మానసిక స్థితి ఏమీ బాగలేదు. ఎందుకంటే ఎప్పుడైతే ఈ శ్రీనివాస్తో వెళ్ళిపోయిన దగ్గర నుంచి కూడా ఆమెకి ఎటువంటి కౌన్సిలింగ్ ఇచ్చినా, ఎటువంటి వైద్య పరీక్షలు చేసినా, ఎటువంటి ట్రీట్మెంట్ ఇచ్చినా కూడా సో ఆమె మానసిక స్థితి మాత్రం అలాగే ఉంది. ఏమి చేంజ్ ఎవరు కనిపించట్లేదు. సో డాక్టర్లు కూడా విస్తుపోతున్నారు. మొత్తానికి ఒకసారి అఘోరితోటి కలిపిస్తే ఎలా ఉంటుంది, అఘోరి దగ్గర తీసుకెళ్తే ఎలా ఉంటుంది అంటూ వై వాళ్ళ పర్యవేక్షణలోనే తీసుకెళ్లాలని అధికారులతో చెప్పడం జరిగిందట. ఇప్పుడు ఎంతసేపు వర్షిని ఈ శ్రీనివాస్ గురించే తలుచుకోవడం, శ్రీనివాస్ గురించి అడగడం, మాట్లాడడం జరుగుతుంది. అటుపోతే రాధిక, మొదటి భార్య అయినటువంటి రాధిక ఇప్పుడు ఉమెన్స్ కమిషన్ తోటి అఘోరి దగ్గరికి వెళ్ళి అనేక ప్రశ్నలు కూడా వేయడానికి, అసలు విషయాలన్నీ తెలుసుకోవడానికి ఉమెన్స్ కమిషన్ ఆఫీసర్తో పాటు రాధిక ఇప్పుడు చంచల్గూడ జైలుకు వచ్చిందట. ఇటు రాధిక మొదటి భార్య, రెండో భార్య శ్రీవర్షిని. సో ఇద్దరు ఒకే రోజు సెల్లో ఉన్నటువంటి ఈ శ్రీనివాస్ని కలవడం అనేది విశేషం అనే చెప్పాలి. మొత్తానికి ఇద్దరు భార్యలు ఒకేసారి ఎదురవుతే మరి అది ఎలా ఉంటుందో అనేది మాత్రం కొంచెం ఊహించ ఊహించుకోవడానికి కొంచెం భయంగానే కనిపిస్తుంది. ఇద్దరు ఎదురెదురు పడి అంటే ఈ అఘోరి కోసం కొట్లాడుకుంటారా ఏంటి అన్న ఏమన్నా అంటే సిచ్యువేషన్స్ ఎదురవుతాయా అని కూడా కొందరు అంటున్నారు. ఒకవేళ ఇద్దరు అంటే ఎదురైతే, ఎందుకంటే ఈ రాధిక అనే మొదటి భార్య అఘోరి గురించి ఆల్రెడీ మీడియా ముఖంగా సంచలన వ్యాఖ్యలు చేసి నన్ను మోసం చేశాడు, గతంలో ప్రేమ పేరుతో నా మెడలో ఒక వెండి తాళి కట్టి తీసుకొని వెళ్ళాడు, దీంతో పాటు మూడు లక్షల రూపాయల చిల్లర కూడా నా దగ్గర నుంచి మోసం చేసి నమ్మించి మాయమాటలు చెప్పి తీసుకెళ్ళిపోయాడని చెప్పేసి మీడియా ముఖంగా అన్ని విషయాలు కూడా ఆమె చెప్పడం జరిగింది. మళ్ళీ ఇప్పుడు వర్షిని వచ్చేసి సో ఎంతసేపు ఈ శ్రీనివాస్ గురించి మాట్లాడడం, శ్రీనివాస్ గురించి తలుచుకోవడం, శ్రీనివాస్ అంటే నా అఘోరియే కావాలి, నా అఘోరి మాత నాతో కాగా నాతో ఉండాలి, నాతో కా నేను ఆయన లేకుండా నేను ఉండలేను, ఆయనే నా జీవితం సర్వస్వం అని చెప్పేసి ఎంతసేపు కూడా డే వన్ నుంచి కూడా ఇదే ఇదే మాటలు, ఇవే మొత్తుకోవడాలు, ఇదే జరుగుతుంది. మొత్తానికి అక్కడ స్టేషన్ అంటే ఎప్పుడైతే పద్నాలుగు రోజులు రిమాండ్లో ఉన్నటువంటి శ్రీనివాస్ కూడా ఎంతసేపు వర్షిని చిన్ను ఏం చేస్తుంది, చిన్న తిన్నదా, ఎక్కడుంది అని అధికారులను పదే పదే అడగడం. సో ఇదే అంటే రాధాంతం అనేది సోషల్ మీడియాలో ఇంకా ఇదే జరుగుతుంది. మొత్తానికి శ్రీవర్షిని తల్లిదండ్రులు ఆమె ఎక్కడైతే వైద్య పరీక్షలు ఆమెకు చేయిస్తున్నారో ఆ స్థలానికి వచ్చినప్పుడు వాళ్ళ పేరెంట్స్తో కనీసం మాట్లాడుతుందా అంటే కనీసం చూసి చూడనట్టుగా మొహం తిప్పేసుకుంటూ అసలు వాళ్ళెవరో నా కన్న తల్లిదండ్రులే కాదు, నా అన్నయ్యనే కాదు అన్నట్టుగా వాళ్ళని చూసి చూడనట్టుగా అసలు వాళ్ళను చూస్తే కూడా కనీసం మాట్లాడుతూ అసలు వీళ్ళెవరో పరాయి వాళ్ళు అన్నట్టు చూస్తుందట. అటు వాళ్ళ మా అమ్మగారు వచ్చి వర్షిని తల్లి బిడ్డ, వాళ్ళ నాన్నగారు కూడా అమ్మ ఎలా ఉన్నావు ఏంటని ఏదైనా పలకరించే ప్రయత్నం చేసినా ఆమె అసలు కనీసం వీళ్ళు ఎవరో నాకు సంబంధం లేదు, నాకు సంబంధం లేని వాళ్ళు అన్నట్టుగా ఆమె ప్రవర్తిస్తుందట. మొత్తానికి మరి ఆమె ప్రవర్తన చూస్తుంటే ఆమె మతి స్థిమితం అంతా కోల్పోయి ఒక నిజంగా అది చివరి స్టేజ్లో ఉన్నట్టుగా కనిపిస్తుంది ఆమె ప్రవర్తన ఇప్పటికి కూడా. ఎందుకంటే పిచ్చి పిచ్చిగా అరవడం, మాట్లాడడం, కొట్టడం, ఎవరన్నా అంటే మీ ఇంటికి వెళ్ వెళ్ళమ్మా అంటే నాకు ఇల్లు లేదు, నాకు ఎవరు లేరు, నాకు అఘోరి తప్ప ఎవరు లేరు, అఘోరియే నా జీవితం, అఘోరియే నా సర్వస్వం అన్నట్టుగా ఆమె మాట్లాడడం జరుగుతుందట. ఇది ఇది విన్న కన్న తల్లిదండ్రులు ఏంది పాపం వాళ్ళు కన్నీరు మున్నీరు అవుతున్నారు. నిజంగా కంటతడి పెట్టుకుని వాళ్ళ అమ్మ గుండెలు బాదుకుంటూ ఏడుస్తుందట. ఏంది నా బిడ్డ పరిస్థితి ఎలా అయిపోయింది, ఓ నీచమైన వ్యక్తి అఘోరి అనే ముసుగు వేసుకొని మా ఇంట్లో దాపరించి మేము కనీసం ఆశ్రయించిన ఆ పాపానికి నిజంగా మా ఇంట్లో మేము చెప్పి కని పెంచుకున్న నా బిడ్డనే తీసుకెళ్ళిపోయి నా బిడ్డకు జీవితం లేకుండా చేశాడు, నా బిడ్డని మొత్తం చేంజ్ చేశాడు, నా బిడ్డకు మందు పెట్టాడు, మాయమాటలు చెప్పి వాడు ఆశలు చూపించి ఏం చేశాడో కానీ అంటూ ఆ తల్లిదండ్రులు ఇద్దరు కూడా పాపం ఆమెను చూస్తూ అట్లనే ఏడుస్తున్నారు. వాళ్ళు ఎంత ఏడ్చి కన్నీరు మున్నీరైనా కూడా కనీసం ఆమె చూస్తూ కూడా కనికరించలేదట. కనీసం నా తల్లిదండ్రులు మా అమ్మ ఏడుస్తుంది అన్న అన్నట్టుగా కూడా వాళ్ళు కనీసం సారీ ఆమె చూసి కూడా చూడనట్టుగా అలానే ఉంటుందని. కానీ మరి మా తల్లిదండ్రులు ఆవేదన చెందుతున్నారు, బాధపడుతున్నారు, ఎందుకు ఏడుస్తున్నారు అన్నది కూడా చూసి చూడనట్టుగానే వదిలేస్తున్నట్టు. మరీ దారుణంగా ఉంది వర్షిణి పరిస్థితి. సో ఇదంతా సరే ఒకసారి అఘోరిని కల్పిస్తే ఈ వైద్యుల పర్యవేక్షణలో ఎలా ఉంటుందని వారు నిర్ణయించుకొని అధికారుల పర్మిషన్ తీసుకొని ఇప్పుడు చంచల్గూడ జైలుకు తీసుకొచ్చడం జరిగింది. అటు ఉమెన్స్ కమిషన్ ఆఫీసర్తో పాటు ఇటు రాధిక కూడా ఈ యొక్క అఘోరిని ములాఖత్ అవడానికి, ఆయనకి అనేక ప్రశ్నలు అడగడానికి ఆ ఉమెన్స్ కమిషన్ ఆఫీసర్తో వచ్చారట. మొత్తానికి ఇద్దరు భార్యలు ఇప్పుడు చంచల్గూడ పోలీస్ స్టేషన్ సెంట్రల్ జైలుకి రావడం జరిగింది. మరి ఇద్దరు ఒకే వేదిక మీద ఎదురు పడితే ఎలా ఉంటుంది?